గద్వాల్ సమీపంలోని నది అగ్రహారంలో గల శ్రీ కళ్యాణ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆషాడ మాసం సందర్భంగా తొలి ఏకాదశి పూజలు నిర్వహించారు. మరిడి సుమలత శ్రీకాంత్ ఆధ్వర్యంలో అర్చకులు ప్రసన్నాచారి శ్రీనివాసునికి అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ మదన్ మోహన్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
వచ్చేటువంటి ఇరవై నాలుగు ఏకాదశులు అంటే ప్రతి నెలలో కూడా రెండు ఏకాదశులు వస్తాయి. మరి అన్నిటి ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఇది తొలి ఏకాదశి అనేది చాలా ప్రత్యేకమైనది. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు శయనపాన్పమైన స్వామివారి యొక్క యోగ నిద్రలోకి ఉపక్రమించే పరమ పవిత్రమైన రోజు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి నాలుగు నెలలు కూడా శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు. ఈ యోగ నిద్రలో వచ్చేటువంటి ఈ ఏకాదశి వ్రతాన్ని చేసినటువంటి వారు చాతుర్మాస వ్రతం చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. మరి ఈ ఏకాదశి అనేది మన హిందువులకు ఎంతో ప్రధానమైనది. ఈ ఏకాదశి నుంచే అన్ని హిందూ పండుగలు కూడా ప్రారంభమవుతాయి. మరి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ తొలి ఏకాదశి ఈ భక్తాదులందరూ కూడా ఎంతో ఉదయాన్నే లేచి స్నానాదులు చెప్పించి భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు ఉండి స్వామివారికి మనసుకు దగ్గరగా ఉండి వారు ఎంతో అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇటువంటి పరమ పవిత్రమైన ఏకాదశి రోజున ఈ యొక్క ఆలయానికి ఉదయం నుంచి కూడా భక్తాదులు ఎంతోమంది విచ్చేసి ప్రత్యక్షంగా భక్తాదులందరూ సాంప్రదాయ దుస్తులతో స్వామివారికి పాలాభిషేకం నిర్వహిస్తూ ఉన్నారు. అనంతరం స్వామివారి దర్శనము, తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ ఉన్నారు. మరి ఏకాదశి పురస్కరించుకొని ఈ యొక్క గద్వాల తిరుపతి క్షేత్రంలో మరి సాయంత్రం కూడా స్వామివారి యొక్క విష్ణు సహస్రనామ పారాయణము, మరి సకల దేవతా నిలయమైన గోపూజ మహోత్సవము, అనంతరము శ్రీదేవి భూదేవి సమేతమైన మలయప్ప స్వామివారి ఒక పల్లకి మహోత్సవము ఘనంగా నిర్వహించి విచ్చేసిన భక్తాదులందరూ కూడా రాత్రి ప్రసాదంగా అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ యొక్క అవకాశం ఈ విధంగా సేవ చేయడానికి అవకాశం కల్పించిన ఆ పరమాత్మునికి ప్రణమిల్లుతూ వారికి దాతలందరూ కూడా పేరు పేరున అందరూ సహకరిస్తూ ఉన్నారు ఆలయ అభివృద్ధికి. మరి వారందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఆలయం యొక్క రాజగోపుర నిర్మాణం కూడా మేము మున్ముందు తలపెట్టబోతా ఉన్నాము. అదేవిధంగా కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తూ ఉన్నారు. వారందరూ కూడా మున్ముందు సహకరించి ఈ యొక్క గద్వాలలో ఈ యొక్క కళ్యాణ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంను ఒక దివ్య క్షేత్రంగా ఏర్పాటు చేయాలని తలంచాము. మరి గద్వాల తిరుపతిగా మనం పేరు దాల్చాం కాబట్టి మనకి తిరుమలలో మాదిరిగా అలిపిరిలో ఉన్నటువంటి గరుత్మంతుని కూడా మన గద్వాల.